జై శ్రీరామ్. ఇవాళ కేటీఆర్కి చుక్కెదురైంది, బీఆర్ఎస్కి చుక్కెదురైంది. స్కాములు చేసే ప్రభుత్వాన్ని న్యాయస్థానాలు ఉన్నాయి. సో ఇవాళ ఫార్ములా 1 కేసులో కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. మరి కేటీఆర్ అరెస్ట్కి రంగం సిద్ధమవుతుందని నేను భావిస్తున్నా. ఒకవేళ ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే అలా కేటీఆర్ అరెస్ట్ చేయాలి. ఏ ప్రభుత్వమైనా స్కాములు చేస్తే ఇలా ఎప్పటికైనా బయటపడతాయి. మరి అలా ఎన్నో ప్రగల్భాలు పలికిన కేటీఆర్ మొన్న ప్రెస్ మీట్లో చెప్పినాడు, నాకు జైలు అంటే భయం లేదు, జైల్లో పోయి హ్యాపీగా యోగా చేసుకుంటా అని చెప్పడం జరిగింది. హ్యాపీగా యోగా చేసుకుంటా అంటే మేము మా ధర్మరక్ష సంస్థ తరఫున మీకు యోగా చేసుకోనికి మ్యాట్లు ఫ్రీగా ఇస్తా కేటీఆర్, మేము ఎక్కడ పంపించాలో చెప్పండి, మ్యాట్లు ఇస్తాం, హ్యాపీగా పోయి రెస్ట్ తీసుకో జైల్లో. మొన్నటిదాకా లిక్కర్ రాణి, మొన్న చెల్లె, ఇలా అన్న, రేపు ఇంకోరన్నా కావచ్చు. స్కాములు చేస్తే ఎప్పటికైనా బయటపడతాయి. న్యాయస్థానాలపై నమ్మకం ఉంది ప్రజలకి. సో ఎలాంటి ప్రభుత్వాలైనా స్కాములకు దూరంగా ఉండాలి, చిత్తశుద్ధితోటి ప్రజలకు పనిచేయాలి. అధికార దాహంతో అధికారంలో ఉన్నాని విర్రవీగితే ఇవాళ జైలు గతి అవుతుంది. ఇవాళ ఏసీబీ కాదు, ఈడీ కూడా ఎంటర్ అవుతుంది, ఎంటర్ అయింది ఆల్రెడీ. నీ సంగతి ఏందో మున్ముందు తెలుస్తుంది. నీ చేసిన స్కాములు అన్నీ బట్టబయలు అవుతాయి. హ్యాపీగా జైల్లో పోయి రెస్ట్ తీసుకో. నా తరఫున అయితే నేను డెఫినెట్గా నీకు యోగా మ్యాట్లు పంపిస్తాను. జై శ్రీరామ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.